బొంబాయి రవ్వ హల్వాకి కావలసిన పదార్థములు: పాలు, బొంబాయి రవ్వ, పంచదార, జీడిపప్పు, నెయ్యి, ఇలాచి. ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టి దాంట్లో కొంచెం నెయ్యి వేసి, ఈ నెయ్యి కూడా ఇంట్లో మేము చేసిందేనండి. జీడిపప్పులు వేయించుకోవాలి ఫస్ట్. ఇంకా వేగాయి. ఇదిగోండి, ఇట్లా కలర్ వస్తే చాలు. కప్పులో తీసేసుకుందాం. ఇదే నేతిలో బొంబాయి రవ్వ వేసి వేగించుకుందాం కొంచెం. కొంచెం మంచి వాసన వచ్చేదాకా వేగించుకొని తీసుకుందాం. ఇంకా ఏగిందండి, మంచి వాసన వస్తుంది, నేతిలో వేసిన వాసన. ఇది తీసేసి ఇది దించేద్దాము. దాంట్లోకి 1కి 3 తీసుకోవాలండి. నేను 2 పాలు 1 నీళ్లు తీసుకుంటున్నానండి. ఇవి కొంచెం బాగా కాగాక దీంట్లో పంచదార పోసేసి రవ్వ పోసేసి చూద్దాం. పాలు మరిగాయి. 1కి 1.25 వేసుకోవచ్చండి పంచదార. మేము తక్కువ స్వీట్ తింటాం కాబట్టి 1కి 1 స్వీట్ పంచదార.
నేనైతే కలరు వాడనండి, అందుకని నేను కలర్ వేయటం లేదు, నేను ప్లెయినే చేస్తాను. చిన్నగా సన్నగా పోసుకుంటే ఇప్పుడు మనం నేతిలో వేయించాం కాబట్టి ఉండ కూడా కట్టదండి, అంత హడావుడి పడాల్సిన అవసరం కూడా లేదు. ఇట్లా ఒక 2 నిమిషాలు తిప్పితే అయిపోతుందండి. మనము ప్లేట్ తీసుకొని నెయ్యి వేసుకొని ఉంచుకుందామండి. రెడీగా పెట్టుకుందామండి. ఇదిగోండి దగ్గరకు వచ్చేస్తుంది. ఇట్లా వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం 2 స్పూన్లు నెయ్యి వేసుకుందామండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా అయిపోయిందండి మన హల్వా. ఇంకా ప్లేట్లో పోసుకుందాం మనం. ఇదిగోండి ఇట్లా ఉంటే అయిపోయింది. పొయ్యి ఆపేసేసి ఇట్లా పొయ్యంగానే ఆ తడి మీద అయితే అంటుకుపోతాయి కాబట్టి జీడిపప్పు మనకు కావాల్సిన షేప్లో పెట్టుకుందాం. కొంచెం ఆరాక ముక్కలు కోయాలి. మన హల్వా రెడీ అయిందండి. ముక్కలుగా కోద్దాం.
మన ఇష్టం అండి, ఎలా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కోసుకోవచ్చు. చిన్నవి కావాలంటే చిన్నవి కోసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు. ఇదిగోండి మన హల్వా రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Ratna Krishna ఛానల్.
హల్వా ప్రసాదంగా పెట్టామండి దేవుడికి.